నేను కరేపాకు కావాలని చెప్పాను, కారం ఎంత వస్తుందని చెప్పలేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? ఇది నేనైతే ఈరోజు ఎగ్ దోశ వేస్తున్నా ఫ్రెండ్స్.
ఏం చేసేది వాళ్ళ అన్నయ్య కాబట్టి ఆడే పే చేస్తాడు.
ఈ వేసేస్తే అట్టు టేస్ట్ బాగుంటుందండి, లేకపోతే సప్పగా వచ్చింది ఎగ్ అట్టు అయితే. అందుకని నేను ఎప్పుడు ఎగ్ అట్టు వేసినా ఈ రకంగా కొంచెం సాల్ట్ కారం కలిపేసి వేసేస్తాను. దాని మీద కొంతమంది ఏం చేస్తారంటే ఎగ్గు పగలగొట్టి అట్టు మీద వేస్తారు. అలా వేసామనుకోండి జర్రు మన జారిద్ది, అలా బాగోదు.
వస్తున్నాను రా మహేష్.
నేనేమో ఎగ్గట్టు అలా వేస్తాను, మరి మీరు ఎలా వేస్తారు ఫ్రెండ్?
ఏరా మధు, ఎలా జరిగింది? ఇంకేముందిరా, ఏ గుంటనో గోపనాడు గోడెక్కుంటాడు, అది పడుతుంది అనుకుని ఈడు కింద పడిపోయి ఉంటాడు.
ఎగ్ పగలగొట్టి ఒక గిన్నెలు వేసుకోవాలి, ఎందుకంటే ఒకసారి కోడిగుడ్డు మురిగిపోయి ఉంటుంది. అలాంటప్పుడు పిండి మొత్తం దండగైతే అలా చేయకుండా ఒక గిన్నెలు పగలగొట్టేసి కొంచెం సాల్ట్ తర్వాత కారం వేసి కొంచెం గిలక్కొట్టి అంటు మీద వేసాను అనుకోండి, ఉప్పు కారం లేని లోటు తెలిసింది, అట్టు టేస్ట్ బలిగా ఉంటుంది. కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇంతకు మరి మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా? టీ కాఫీలు తాగారా? నేనైతే నేను మా వారు టీ తాగా, మా ఆయన మార్కెట్కి వెళ్ళిపోయారు. నేనేమో అబ్బాయి కోసం అయితే టిఫిన్ చేస్తున్నా ఫ్రెండ్. ఇంకా ఈ ఎగ్గట్టులో కొంచెం లైట్గా ఇంకొంచెం కారపొడి చల్లేసి ఉల్లిపాయ కట్ చేసేస్తే చాలా బాగుంటుందండి. అట్టు ఏంది తెల్లగా ఉంది బాజీ అనుకుంటున్నారా? అవునండి, ఇది రాగి అట్టుగా తెల్లగానే ఉంటుంది. అదే మామూలుగా మినప దోశ అయితే కొంచెం ఎర్రగా ఉంటుంది. దాంట్లో రాగి అట్టు రాగి పిండి కలిపాను కదా, అందుకని రంగు అయితే మారింది ఫ్రెండ్. సరేనా? అట్టు ఆ స్మెల్ మట్టుకు అదిరింది, ఎగ్గట్టు కదా భలే బాగుంది. ఇంకెందుకు లేట్ చేయటం, తినేసి ఇంకా బట్టలు ఉన్నాయి ఉతికేయాలా. వావ్ అనిపించి గుమగుమలాడే ఎగ్గట్టు రెడీ. చికెన్ దాల్నా పాప భాష
మధుగారి పక్కన
దోదాలనా?
ఇప్పుడు ఈ ఫోటోని వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లో ఎవరికైనా షేర్ చేసి డబ్బులు కావాలని నెంబర్ పెట్టామనుకో, దాంట్లో నుంచి దాంట్లో.